హాయ్ అండి, ఈరోజు నేనైతే మహాశివరాత్రి రోజు శివునికి నైవేద్యంగా అలసంద గుగ్గులు అయితే చేస్తున్నాను. దానికోసం నైట్ అంతా అలసందలను అయితే ఒక నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, అలసందలు బాగా నానిపోయినాయి. ఇప్పుడు నానిన అలసందని ఒక త్రీ టైమ్స్ కడిగేసుకొని కుక్కర్ గిన్నెలో వేసుకొని ఉడికించుకుందాము. అలసందలకి ఒక విజిల్ సరిపోయిద్దండి. కొంచెం వాటర్ పోసుకొని సరిపడినంత రాక్ సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. మీరు ఇలా నైట్ నానబెట్టడం మర్చిపోయినా పర్లేదు, టూ విజిల్స్ వస్తే అలసందలు త్వరగా ఉడికిపోతాయి. అలసందల ప్లేస్లో పెసలు, బొబ్బర్లు, బ్లాక్ చనా అయినా తీసుకోవచ్చు, ఏవైనా పర్లేదండి. మనం రైస్ ఐటెం తినం కదా ఉపవాసం ఉన్నప్పుడు, ఇలా గుగ్గుళ్ళు ఫ్రూట్స్ అయితే తిని ఉండొచ్చు. ఇప్పుడు ఒక విజిల్కి చూడండి, నాకు బాగా మెత్తగా అయిపోయినాయి గుగ్గిళ్ళు. వీటిని ఒకసారి వాటర్ని వంపేసుకొని పోపు పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకుంటున్నాను. నేను పోపు గింజలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. గుగ్గిళ్ళు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా చీల్చి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని అన్నీ ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. మనకి దేవుడికి కాబట్టి మనం వెల్లిపాయ ఉల్లిపాయలు అయితే వాడట్లేదు. ఇప్పుడు నీళ్ళు వంపేసుకున్న గుగ్గులను కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవడమేనండి. గుగ్గుళ్ళు అయితే రెడీ అయినాయి. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడం. ఇలా శివునికి గుగ్గుళ్ళు అయితే నైవేద్యంగా పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.